ఈ నెల 17వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నట్టు దృష్ట్యా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని జిల్లా విద్యాశాఖ అధికారి ఏ కిరణ్ కుమార్ తెలిపారు. పరీక్షల నిర్వహణ కోసం అన్ని డిపార్ట్మెంట్లతో కలెక్టర్ ఆధ్వర్యంలో కన్జర్వేషన్ సమావేశం నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. మీడియాకు వివరాలు వెల్లడించారు.
మన ముందున్న కర్తవ్యం ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ని మరి పగడ్బందీగా, అలాగే కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో మేము ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మరి అప్రూవల్ చేయించుకుని ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామినేషన్స్ ప్రకాశం జిల్లాలో అత్యంత పకడ్బందీగా జరపాలనే కృత నిశ్చయంతో ఉన్నాము. మరి ఈ పబ్లిక్ ఎగ్జామినేషన్ సంబంధించి ఇక్కడ మొత్తం క్యాండిడేట్స్ ఎంతమంది రాస్తున్నారంటే 29,602 మంది రాస్తున్నారు. బాయ్స్ 14,994 మంది, గర్ల్స్ 14,608 మంది రాస్తున్నారు. మొత్తం 29,602 మంది రాస్తున్నారు. అలాగే టోటల్ నెంబర్ ఆఫ్ సెంటర్స్ 183. Examination timings 9:30 నుంచి 12:45 వరకు జరుగుతాయి. అలాగే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ 17/3/25 నుంచి 1/4/25 వరకు జరుగుతాయి. చీఫ్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ మరి ఎటువంటి విద్యార్థుల్ని చక్కగా వాళ్ళని చెక్ చేసి లోపలికి పంపించి వాళ్ళని భయాందోళనకు గురి చేయకుండా మరి ఎగ్జామినేషన్స్ సజావుగా జరిగేటట్లు చూడాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా ఆందోళనకు గురి కాకుండా, స్ట్రెస్కి గురి కాకుండా మరి నిపుణులు అలాగే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నిర్ణయాల్ని అలాగే వాళ్ళందరూ ఇచ్చినటువంటి సూచనల్ని, సలహాలని పాటిస్తూ ఆందోళన పడకుండా ఎగ్జామినేషన్స్ బాగా రాయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సార్, ఎగ్జామ్స్ అంటే కన్వర్జేషన్ మీటింగ్ ఏమన్నా సార్ వివిధ డిపార్ట్మెంట్స్
కన్వర్జెన్స్ మీటింగ్ అయిపోయింది సార్. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కన్వర్జెన్స్ మీటింగ్ అయిపోయింది అన్ని డిపార్ట్మెంట్స్తో.
ఎవరెవరితోటి మనకి కన్వర్జేషన్ మీటింగ్
అంటే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే మెడికల్ అండ్ హెల్త్ కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్టీసీ కానీ అందరితో కూడా కన్వర్జెన్స్ మీటింగ్ మేడం గారి ఆధ్వర్యంలో జరిగింది సార్. అన్నీ కూడా అప్రూవల్ తీసుకున్నాము. యథాతథంగా ఎగ్జామ్స్ పకడ్బందీగా జరిగే ఏర్పాట్లని అంటే వాటిని కూడా మనం ట్రాన్స్పోర్ట్ అథారిటీతో మాట్లాడాం సార్.
ఒకటే ఎగ్జామ్స్
వాళ్ళు కూడా ఎగ్జామినేషన్కి సంబంధించి బస్సులు నడపడానికి కానీ, లేకపోతే విద్యార్థులు తీసుకెళ్ళి తీసుకురావడానికి కానీ వాళ్ళ యొక్క సమ్మతిని తెలియజేశారు.
అంటే ఈసారి మేము 100 డేస్ ప్రోగ్రామ్ ఇచ్చాం సార్ ఎస్ఎస్సికి సంబంధించి. ఈ 100 డేస్ ప్రోగ్రాంలో ఎస్సీఈఆర్టీ నుంచి సబ్జెక్ట్ నిపుణుల చేత, విషయ నిపుణుల చేత ప్రతి సబ్జెక్టుకి సంబంధించి కూడా అవి బిట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ ఆన్సర్స్ కావచ్చు, లేకపోతే ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ కావచ్చు, ఏవైనా సరే ఏవైతే అంటే యావరేజ్ పిల్లవాడు కూడా బాగా చదివి పాస్ కలిగేటట్లు మనం సాఫ్ట్ కాపీ ఇచ్చాము, అలాగే హార్డ్ కాపీస్ కూడా ఇచ్చాము సార్. అవి కనుక అంటే బిలో యావరేజ్ కానీ యావరేజ్ పిల్లవాడు కనుక చదవగలిగితే వాళ్ళు కూడా పాస్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. 100 డేస్ ప్రోగ్రామ్ ఇచ్చాము.